సుజాత కూరగాయలు కట్ చేస్తూ ఉంటుంది. అప్పుడు వేదవతి ప్రసాదరావు సుజాత ఇంటికి వెళ్తారు. సుజాత పైకి చూసేసరికి ఎదురుగా వేదవతి ప్రసాదరావు ఉంటారు. ఇంట్లోకి వచ్చే ముందు లోపలికి రావాలా వద్దా అని పర్మిషన్ అడిగి రావాలని తెలీదా అని సుజాత వేదవతిని ప్రసాదరావుని నిలదీస్తూ ఉంటుంది. అది కాదమ్మా, అవనితో మాట్లాడాలి అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ముందు మీరు బయటికి నడవండి అని చెప్పి సుజాత వేదవతి ప్రసాదరావుని అంటూ ఉంటుంది. ఇక వేదవతి ప్రసాదరావు ఇంట్లో నుంచి బయటకు వెళ్తూ ఉండగా అవని ఎదురు వస్తుంది. నీతో మాట్లాడదామని వచ్చామమ్మా, నువ్వు ఇంట్లో లేవనేసరికి వెళ్ళిపోతున్నాము అని ప్రసాదరావు అవనికి చెప్తూ ఉంటాడు. నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు చెప్పండి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. రేపు వరలక్ష్మి వ్రతం కదా, అమ్మవారిని ముక్కు పుడకను తీసుకెళ్దామని వచ్చాము అని వేదవతి అవనికి చెప్తూ ఉంటుంది. మీరు గర్వంతో అమ్మవారిని వద్దనుకున్నారు, కానీ అవని చాలా మంచిది, అమ్మవారిని మీరు అడిగారు కాబట్టి ఇచ్చైనా ఇచ్చేస్తుంది అని నరసింహ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు అవని అమ్మవారిని ఇవ్వను బావా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి ప్రసాదరావు షాకింగ్గా అవని వైపు చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.